అవమానించినందుకు చంద్రబాబు మీద ప్రతీకారం తీర్చుకున్నాడు ఆయన 6 నెలల పాటు గట్టిగా హడావిడి చేసి. దాని ఇంపాక్ట్ చంద్రబాబు గద్దె దిగాడు. ఆ తర్వాత చంద్రబాబు ఆయన గౌరవం ఇవ్వడమే నేర్చుకున్నాడు. ఎప్పుడు చంద్రబాబు లోకేష్ ఇద్దరూ కూడా చాలా బాగా చూసుకున్నారు. దాని ఇంపాక్ట్ అధికారంలోకి రావడానికి సహకరించాడు ఆయన. అంటే తన పాత్రతో అధికారంలోకి రావడం వల్ల చంద్రబాబు వీళ్ళు విలువిస్తున్నారు. అదే జగన్మోహన్ రెడ్డి తన పాత్రతో లేకపోవడం వల్ల తనని చాలా చులకన చేసి చూశాడు. తనని ఆ పెళ్ళిళ్ళు ఇట్లాంటివన్నీ మాట్లాడాడు. jagan అనేవాడు రాజకీయాల్లో పనికిరాడనేది పవన్ కళ్యాణ్ ఉద్దేశం. jagan మీదన ఎంతగా పబ్లిక్లో నెగిటివ్ క్రియేట్ చేయాలో అది చంద్రబాబు చెప్తే ఎక్కదు. ఎందుకని? చంద్రబాబుకి jaganకి రాజకీయ శత్రుత్వం ఉంది కాబట్టి. పవన్ కళ్యాణ్ చెప్తే ఎక్కుతుంది. పవన్ కళ్యాణ్ ఇక్కడ jaganని రాజకీయ సమాధి చేయాలనుకుంటున్నాడు, శాశ్వత సమాధి చేయాలనుకుంటున్నాడు. దానికోసం ఆయన ఎంత ఎక్స్ట్రీమ్కైనా వెళ్తాడు.
అది వర్కౌట్ అవుద్దో లేదో కూడా చూడాలి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఖాళీ చేయటం, రెండో పక్కన తన పార్టీని బలోపేతం చేసుకోవడం, ఇదంతా ఆయన వ్యూహంలో భాగం.
ఆయన కూడా ఇంకా ప్రతి సంక్షోభాన్ని ఒక అవకాశంగా మార్చుకోవాలని డిసైడ్ అయిపోయారేమో, బాబు గారి స్కూలే కాబట్టి.
ఖచ్చితంగా
ఇంకా ఇదే టైంలో ఇంకొక దెబ్బ ఈ వారం గట్టిగా తగిలిన దెబ్బ జగన్మోహన్ రెడ్డి గారికి, ఆర్ కృష్ణయ్య రాజీనామా చేయడం, అనుకోకుండా ఒక్కసారిగా ఆయన రాజీనామా చేయడం.
ఖచ్చితంగా.
ఇది కంప్లీట్లీ భారతీయ జనతా పార్టీ వ్యూహం అనేది ఒక చర్చ. ఏమీ లేకుండా ఆయన ఎందుకు బయటకు వెళ్తారు, ఏ ఆఫర్ ఇవ్వకుండా ఎందుకు వెళ్తారు అనేది. అంటే జగన్మోహన్